హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్దాం ఈ వీడియోలో కోయట్లో రోజు దిన రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే మన గంట సిమ్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరూ కంటే ముందుగా కోట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు వచ్చిందు ఒక దినార్కి రెండు వందల డెబ్బై తొమ్మిది దిన తొమ్మిది దినార్ల డెబ్బై ఐదు పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఐదు వందల డెబ్బై ఐదు పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఐదు దినారుల నాలుగు వందల ముప్పై ఐదు దిన్నర ఏడు వందల నలభై ఆరు పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై ఒక్క దినారు నాలుగు వందల తొంభై రెండు పీల్స్ అయితే ఉంది ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట ఏడు దినార్ల రెండు వందల ముప్పై ఎనిమిది పీల్స్ అయితే ఉంది చూసారు కదా ఫ్రెండ్స్ అలాగే నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై రెండు దినార్ల తొమ్మిది వందల ఎనభై నాలుగు పీల్స్ అయితే ఉంది యాభై వేలకు చూసుకుంటే కనుక నూట డెబ్బై ఎనిమిది దినార్ల మూడు ఏడు వందల ముప్పై పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల యాభై ఏడు దినార్ల నలభై పీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో దినా రేటు నిన్నటి మీద డౌన్ అయింది రేట్ అయితే కనుక మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్